నమస్తే వెల్కమ్ టు కన్న తల్లి ఆస్తి మొత్తం లాక్కొని కనీసం అన్నం పెట్టని నలుగురు కొడుకులు పోలీస్ ఫిర్యాదు చేసిన ఈ విషాద సంఘటన కరీంనగర్ లో జరిగింది నా నలుగురు కొడుకులకు పెళ్లిలు చేసి ఆస్తిని మొత్తం పనిచేశాను నన్ను ఒక్క చిన్న గుడిసెలో ఉంచి చివరికి అన్నం కూడా పెట్టట్లేదు అంటూ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన వృద్ధురాలు వేముల నర్సవ్వ

కొడుకులు ఎవ్వరు అన్నా పెడితే ఇప్పుడు నలుగురు ఎక్కడ ఉంటారు చిక్కనడు కొట్టి నా పట్టుకుడు భూ వేస్తా బజార్లోకి నొస్తాడు బజార్లోకి వచ్చితే ఇంట్లో కూడా ఆడుతుంది ఇప్పుడు పెట్టు అంటే వాడంతా అంతా హాఫ్ అవరా హాఫ్ అవరా హన్ను హంది అని లోప అక్కడ పొలవు ఇరవై పొలవు లేదు నాలుగు నాలుగు ఎందుకు వచ్చినాయి బాగా పోయి అది అయిపోయాక మళ్ళా పొలం మానకుండా ఉన్నాడు ఎంతమంది కొడుకులు నాలుగు కొడుకులు ఏమంటారు అన్న ఇప్పుడు ఎవరు కలిసినావు